Hi friends, welcome to my channel Komerajayasankar Telugu. Friends, మా మామ వాళ్ళు కొత్త ఇల్లు కట్టించినారు. పులివెందుల నుంచి మైదుకూరుకు వచ్చినాం. మా మామ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మా కొడుకు కొత్త ఇంట్లో అయిందానా, కొత్త ఇంట్లో అయినా బాగా ఆడుకుంటున్నాడు ఫ్రెండ్స్. అనా హ్యాపీగా ఆడుకుంటున్నాను నానా. బో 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 దొరకడు వాని ఆనందం కొత్త చెప్తే తీరలేదు ఫ్రెండ్స్. బండలు బాగున్నాయి నానా. ఎక్కువ నడవడానికి ఇష్టపడతాడు ఫ్రెండ్స్. బాబు బాబు.
వీడియో తెచ్చినా బావా.
వీడియోనే తెచ్చాను. అది సీను రాడంట.
వాకిలంతా వాడే ఉన్నాడు చూడు.
పానీపూరి బాయ్.
కాళ్ళకు దుమ్మంత అయినా, కాళ్ళకు దుమ్మంత అయినా. ఏ నానా ఓ ఓ ఓ ఈ ఈ ఈ
కింద
ఏంది నాన్న వాళ్ళు నిలబెడతావు మళ్ళా వస్తావు. రెస్ట్ తీసుకుంటున్నాడు బండి. మళ్ళీ రన్నింగ్ అయింది. ఉర్రి ఉర్రి ఫోకస్ అట్ట తిప్పినాడు. ఆడికి స్టాప్ నాన్న. అది very good boy, very good boy. వా, చెప్పిన మాట బాగుండవు నాన్న నువ్వు. ఎవరంటే ఇది ఎలివేషన్ వేసింది? వెంకటేష్ గడ హరీనా? హరి వేసిన అంటున్నా. బాగా ప్లానింగ్ ఎవరిదంట? ప్లానింగ్ హరినే అంటున్నా.
ఊరికి పోదాం, చూసుకుంటా పోదాం అంతే.
అలా చూపివమ్మా.
రా నందిని.
లోహితు అక్కడ పెడతారు ఎదురుగా.
కాదు, ఈ గోడ కన్నారు కదా.
ఆడ ఏమన్నా కబోర్డ్ చేయించుకొని పర్వాలేదు మొత్తానికి అయితే.
గూళ్ళు కూడా బాగానే ఉన్నాయి.
అది బెడ్రూము.
మీరు ఫస్ట్ దిద్దు మళ్ళా. చూపింది ఇదే.
తీమా దివ్య. మా ఆర్సీ ప్లానింగ్ ఎవరిది మా? ఇది బా
హరినే అంట.
ఆర్సీ వేసింది వెంకటేశ్వర.
చిన్న రెండు ఆర్సీలు.
బో.
ఈ దీంట్లో స్నానం చేస్తా చెట్టు ఆ బుర్ర ఎన్ని ఉండాలని.
ఏంది?
కింద షవర్ ఉంది, పైన షవర్ ఉంది.
ఇది చూడు పిచ్చుకలు అందుకు అన్ని బాగా
ఇదేంది హీటర్ కదా?
అది
గీజర్. అందుకే
చూపివ్వండి. అవి చూడు కొంగలు అందుకు ఇంత బాగున్నాయి పాలిస్తుంది.
స్వప్న చెప్పు పోనా, దాని పేరు ఏం పేరు?
దాని పేరు గీజర్.
అట్ట కాదు నాన్న, దివ్య పట్టుకుని అట్ట మా తిప్పాకు, మా తిప్పకుండా చెప్పు, ఊరికి సేవ పట్టుకొని చెప్పు.
ఇది షవర్ ఫ్రెండ్స్.
గీజర్.
చెప్పు దివ్య.
ఇది వచ్చేసి గీజర్.
ఇది వచ్చేసి హైట్ పేషెంట్కు వాటర్, అది నీళ్ళు అది.
ఇది హ్యాండ్ బేషన్కి వాటర్.
చిన్న రూమ్ అయినా. ఓకే.
నేను గ్యాస్ బండ తగ్గించింది అది.
అయిటా ఉండేదే మేలు, చిన్నపిల్లలు సేవ పెట్టుకుని ఉంటారు కానీ పైన.
ఇది రోల్ కదా, ఇది రోల్ కదా,
నాకైతే ఏం సరిపోయింది, నాకైతే సరిపోయింది బాబాయ్, బాగా హైట్ సరిపోయింది.
ఏమ్మా
ఇది రోలు,
ఏం ఉండాల్సిన అవసరం
రోల్ నాన్న
ఇది రోల్ ఫ్రెండ్స్.
అబ్బా కొంచెం అనకుండా ఉన్నదాన్ని కొంచెం తక్కువ లుక్ బాగుంది పైన కంటే, హైట్ ఉంటేనే లుక్ వచ్చాది.
అంతే. ఫ్యాన్ వేసినారు ఆడ. ఇంటి లైట్ ఆఫ్ చేసింది.
ప్లేట్
లైట్ లైట్ ఆఫ్ చేసినారమ్మా.
నానా ఉన్ని నాన్న, మళ్ళీ నేను ఆఫ్ చేస్తా బా, నేను ఆఫ్ చేస్తా బా నాన్న.
ఏ రచన ఏం చేసావు? నువ్వేనా ఫ్యాన్ వేసింది?
పాండి సెకండ్ ఫ్లోర్కి పాండి అట్లే.
రాలా చిన్న రా చిన్న.
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్.
సీను.
శ్రీనాథ్ రాడంట.
ఎక్కాలంటే ఎట్ట పాప రోజు కాళ్ళు నొస్తాయి.
ప్లాస్టిక్ డోర్లు బాగున్నాయి బా. ఇది మా ఆట ఫ్రెండ్స్, పులివెందుల నుంచి మైదుకూరుకి వచ్చింది.
చిన్న చేసినారు.
Hi Seenu. Hi.
Seenu పిల్లోడు.
లోహిత్ ఇక్కడ బాగా ఆడుతున్నాడు. ఓహో నందినినా? రెండో ఫ్లోరు హాల్ ఫ్రెండ్స్. రెండో ఫ్లోర్ ఇది కొద్దిగా బాగా ఫ్రీగా ఉన్నట్టుందిలే అమ్మా.
ఫ్రీగా ఉంది బాగా దానికన్నా.
ఇదే బాగుందా?
అమ్మా ఫ్రీగా ఉందిలే.
ఏముంది పైన ఒక సింగిల్ రూమ్ ఏముంది బాగుంది.
అయినా ఫ్రీగా ఉంది మా, ఎంత జనమైనా కూర్చోవడానికి.
ఓ అది బెడ్రూమ్ కట్టిందా నీకు ఇరుగ్గా కనొస్తుందిలే.
ఇది రోలే.
Bedroom double bathroom.
తీమ్మా అంటే మీరు ఇది ప్లేస్ ఇసిపెట్టేసినారు కదమ్మా.
బాత్రూమ్ బాత్రూమ్.
మనం వేసుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్.
ఎవరికో బాగా వచ్చాయి ఎట్లా ఎట్లా చెప్తావు?
ఇది షవర్. ఇది షవర్. ఇది గీజర్.
ఏ
ఇది ట్యాప్ ఫ్రెండ్స్. ఇది ట్యాప్.
ఇక్కడ బాగా కూర్చొని ఫ్రీగా
ఫ్రీగా ఉంది.
సాయంత్రం బాగుంది.
అందరినీ పిలిచింది
సాయంత్రం
పాతకాలం మంచాలు
అందరినీ పిలిచిండే వీడియోకి.
అందరూ రాలేదు.
వద్దులే సీను, వదిలే, ఏదో క్యాజువల్ కదా. ఎప్పుడు రిటర్న్లో కనబడతాను ముందు.
బాగుంది. రా లక్ష్మి.
అబ్బా ఇప్పుడు ఆయన బాగా కనపడతాను.
బా లక్ష్మి బాగుంది.
ఇంటి కొట్టాలి.
రానా స్వప్న, ఒకసారి అందరూ హాయ్ చెప్పండి అబ్బా.
దివ్యాన్ పైకి ఎత్తండి. కానీ దివ్యాన్ నందిని హాయ్ చెప్పమ్మా.
నందిని హాయ్ చెప్పమా.
హాయ్
బాబాయ్, నా పేరు చెప్పను.
నా పేరు దివ్య ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హెంస్వప్న.
ముస్లి పేరు చెప్పు నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నందిని.
ముసిరి పేరు ఉంది.
హలో ఫ్రెండ్స్, నా పేరు శ్రీను.
నా పేరు రమాదేవి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మి.
అదిమ్మా ఆయన పేరు
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లోహిత్.
నానా లోహిత్.
అంటే బాయ్ చెప్తున్నా.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లోహిత్.
నేను పులివెందుల నుంచి మా తాతలూరికి మైదుకూరుకు వచ్చిన ఫ్రెండ్స్.
ప్లీజ్ ఒక లైక్ చేయండి.
అదేంది గృహప్రవేశానికి. ఓకే
అంతేనా?
ఓకే,
Bye bye.
ఇది వరకు ఫేస్ బాగా వస్తుంది సీను. ఈ వారం ఫేస్ బాగా కనపడతాను.
కెమెరా ఇన్నే కదా బాబాయ్ లేదు.
ఫ్రంట్ కెమెరా, ఇందాక బ్యాక్ కెమెరా కనపడుతున్నా. ఏ మా లక్ష్మి లైట్ వంచు.
చూడండి ఫ్రెండ్స్, పులివెందుల నుంచి మైదుకూరుకి వచ్చినాం. రాత్రి వచ్చే దారిలో తీద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, నైట్ టైం అయిందన్నా సరిగ్గా కనరాలే కెమెరా, అందుకే తీయలేకపోయినాం.
ఇట్లారా నువ్వు చెప్పురా, హాయ్ చెప్పు.
హాయ్ నవనీత్ అని చెప్పు.
నా పేరు నవనీత్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవనీత.
మరి ఇద్దరు వచ్చినారే చెప్పండి
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవనీత.
ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు మా బామార్ది కొడుకులు ఫ్రెండ్స్. చెప్పు పోయ్, నీ పేరు చెప్పు,
I'm hero అంటే I'm hero అంట I'm hero.
నువ్వు కాదురా, నువ్వు కాదు.
పేరు చెప్పు.
అన్న చెప్పారా? I'm hero అను.
నీ పేరు?
హీరో కాదు, పేరు చెప్పు.
నీ పేరు చెప్పు. నందీశ్వరన్.
నందీశ్వర్.
Okay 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 okay.
ఇది బాగుంది చల్లగా.
Cut చేసేసాను. ఆట పాప పులివెందుల నుంచి మైదుకూరుకు వచ్చి రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు చెప్పు, ఇక్కడ ఇప్పుడు వచ్చి చెప్పేందో.
వీళ్ళు అన్నం
లోహిత్
బా లలిత్ అదనన అదనన అదనన.
మరా, ఆమె ఎప్పుడో ఒకసారి కనపడేది. ఆమెనన్నా చెప్పు, చూసుకోవచ్చు బాగా.
బాగుంది ఇల్లు.
ఆమెనన్నా చెప్పు ఎప్పుడన్నా.
అవ్వా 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 అద్దరా అద్దరా అవ్వా.
ఇల్లు బాగుంది.
బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
మనం ఎప్పుడు కడం కింద పైన
అంతా తీసుకొని వచ్చినాం అంతా నిన్ను.
గుర్తుండిపోవాలని దాంట్లో పెడితే మళ్ళీ ఎప్పుడైనా చూసుకుంటాను.
ఫ్రెండ్స్, ఇక్కడ మా అత్త ఫ్రెండ్స్, కూర్చో నువ్వు. కాదులే ఫ్రెండ్స్, అడ్డం ఉంటే పక్క తీస్తుంది, పరకం రాకుండా.
నా గౌరీ గౌరీ నట పన్ని ఇద్దరిని బాగా ఉండలేదు.
దామ్మా ఏ. సరేలే.
కాదు.